శ్రీమన్మహాభారతము నాలుగు వందల అరవై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై మూడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతోని, ఓ ధర్మజ, నీకు ఇష్టమైనటువంటి ఈ రాజసూయ యాగాన్ని ఇక నువ్వు ప్రారంభం చెయ్యి. నేను నీకు ఎల్లప్పుడూ శుభము చేయటం కోసం సంసిద్ధంగా ఉన్నాను. అయితే నీంక్ష్వ త్వంచ మాం కృత్యే సర్వం కర్తాస్మి తే వచః. ఈ రాజసూయ యాగములో నాకు తగినటువంటి పనిలో నన్ను పెట్టు, నేను మీ అందరి ఆజ్ఞలు పాలిస్తా అని శ్రీకృష్ణుడు అనగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. సఫల కృష్ణ సంకల్ప సిద్ధిశ్చ నియతా మమ యస్య మే త్వం హృషీకేశ యథేప్సితం ఉపస్థితః. హో హృషీకేశ, నా కోరికను అనుసరించి నువ్వే స్వయంగా ఇక్కడికి వచ్చావు. హో శ్రీకృష్ణ, మా సంకల్పాలన్నీ సిద్ధించాయి. నాకు యాగసిద్ధి కూడా ఇక నిశ్చయమే, ఎందుకంటే నువ్వు వచ్చావు కనుక అని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థన చేసి ధర్మరాజు ఇక శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆజ్ఞానుసారం సోదర సహితంగా ధర్మరాజు రాజసూయ యాగము చేయడానికి కావలసినటువంటి సామగ్రిని సిద్ధం చేస్తూ ఉన్నాడు. తన మంత్రులను ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఈ రాజసూయ యాగము కోసం బ్రాహ్మణుల ఆదేశం మేరకు అన్నింటినీ, సామగ్రిని, మంగళ ద్రవ్యాలను అన్నింటినీ సిద్ధం చేస్తూ ఉన్నారు. బ్రాహ్మణులు ఏమేమి తినాలి అని అనుకుంటున్నారో వాటన్నింటినీ రసగంధభరితముగా మనస్సుకు ప్రీతి కలిగేటట్టుగా బ్రాహ్మణుల కోసము చేయించండి అంటూ ధర్మరాజు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆ ధర్మరాజు మాటలు పూర్తి అవుతూ ఉండగానే సహదేవుడు ధర్మరాజుకు నువ్వు చెప్పిందంతా సిద్ధమయ్యింది అంటూ నివేదిస్తూ ఉన్నాడు.
ఇక ప్రధానమైనటువంటి ఋత్విక్కు వ్యాసుడు తన శిష్యగణముతో ఋత్విజులతో వచ్చాడు. వారందరూ మూర్తీభవించినటువంటి వేదాలలాగా, వేదమూర్తుల్లాగా ఉన్నారు. సత్యవతీదేవి యొక్క పుత్రుడు వ్యాసుడు స్వయముగా బ్రహ్మత్వాన్ని అంగీకరించాడు. ఇక బ్రాహ్మణులందరూ సామగానము కోసమని నియమింపబడ్డారు. యాజ్ఞవల్క్యుడేమో ఆ యజ్ఞానికి శ్రేష్ఠతముడైనటువంటి అధ్వర్యువుగా ఉన్నాడు. వసువు కుమారుడైనటువంటి పైలుడు ధౌమ్యునితో సహా హోతగా ఉన్నారు. వారి పుత్రులు, శిష్యులు, మిగిలిన వేద వేదాంగ నిష్ణాతులందరూ సప్తహోత్రగులు అవుతూ ఉన్నారు. ఇక వారందరూ పుణ్యాహవాచనం చేసి శాస్త్రోక్త విధిగా ఆ యజ్ఞశాలను పవిత్రము చేసి యజ్ఞానికి శాస్త్రోక్తం పూజయామాసు తత్ దేవయజనం మహత్, యజ్ఞానికి అనువుగా చేశారు ఆ ప్రదేశాన్ని అంతటినీ. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.